జై తెలంగాణ, జై తెలంగాణ.
మీ అందరికీ నేను కోరుకుంటా, మీ దాంట్లో మూడు సంఘాలు ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క సంఘం పెట్టుకున్నారు. ఆ మూడు సంఘాలు కలిసేసి వస్తే మాకు సంఘం బలపడుతుంది, మీకు మేము అందించడానికి కలుగుతుంది. మీరు ఒక ఇరవై మంది కలిసి ఒక సంఘం పెట్టుకొని డిపిఓ గారి దగ్గర పోతే ఆ మంచిది పో అనేసి అంటారు. అదే మేము మా నుంచి మీరు పోతే ఒక సంఘ నాయకుడు వచ్చిండు, కలెక్టర్ గారు కలుస్తారు, ఆయన రెగ్యులర్లు, ఆయన ఏదైనా ఉంటే కలెక్టర్ గారితో పని చేయగలుగుతారు అని చెప్పేసి మాకు విలువిచ్చి మీ పనులన్నీ తొందరగా అవుతాయి. కాబట్టి మీరందరూ మీ పక్కకున్న ఇంకా వివిధ సంఘాలు ఉన్నాయి కదా, వాళ్ళని కూడా మోటివేషన్ చేసి తెలంగాణ ఎన్జిఓ సంఘం మెంబర్షిప్ తీసుకోవాలని ఇప్పియాలని కోరుకుంటూ, అలాగే మీరందరూ తెలంగాణ ఎన్జిఓ సంఘం మెంబర్షిప్ తీసుకోవాలి. అదేవిధంగా మీ సంఘం మీ యొక్క పరిధిలో ఉన్న వెంచర్లు కానీ ఎవరు కానీ డైరీల కోసం మాకు అడ్వర్టైజ్మెంట్ కోసం సహాయ సహకారం అందించాలని కోరుకుంటూ, అలాగే ఇంతకుముందు అన్నాడు సంపత్ భాయ్ ఒక ఒక కార్యదర్శికి మాకు స్థానం కల్పి కల్పించడని చెప్పిండు. ఆల్రెడీ పోయిన సంఘాన్ని మల్లికార్జున స్వామి జన సంఘం ఆయన కల్పిస్తే ఒక్క మీటింగ్ కూడా మాకు అటెండ్ కాదు. మహేష్ అన్న.
గ్రేడ్ త్రీ రానికి పన్నెండు వందల పోస్టులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. వీళ్ళు పన్నెండు వేల మంది ఉన్నారు. పన్నెండు వేల మంది పంచాయతీ కార్యదర్శులు రిక్రూట్ అయ్యారు. గ్రేడ్ త్రీ ఖాళీలు పన్నెండు వందలే ఉన్నాయి. అంటే రేషనలైజేషన్ ఏదైతే దామాషా పద్ధతి అనేది పోస్టులల్లో సరిగా లేదు. దానికి సంబంధించి కొత్త పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రతి పంచాయతీని నోటిఫై చేసింది. ఇవన్నీ విషయాలు మనం ఎందుకు చర్చిస్తున్నామంటే అయిపోతుంది కదా, ప్రభుత్వం చేయొచ్చు కదా అన్న, మీరు రెండు మూడు సార్లు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఎందుకు కాలేదనేది నా దృష్టికి చాలా మంది మన జిల్లా మిత్రులే నాకు ఫోన్ చేసి అడగడం జరిగింది. దాన్ని మీకు చెప్తే మన జిల్లా సభ్యులందరికీ చెప్పడం జరుగుతుంది అని చెప్పేసి మీ ముందు ఉంచుతున్నా. ఒక పంచాయతీ గతంలో నోటిఫైడ్ నాన్ నోటిఫైడ్ అనే విధానం ఉండే నైన్టీ ఫోర్ యాక్ట్ ప్రకారం. రెండు వేల పద్దెనిమిది చట్టం ప్రకారం ఏంటంటే ప్రతి పంచాయతీ నోటిఫైడ్. షెడ్యూల్ ఫైవ్లో ఏమో పూర్తిగా పబ్లిక్ చేసారు మన పంచాయతీలన్నీ. కాబట్టి ప్రతి పంచాయతీకి కార్యదర్శి ఉండాలి, ప్రతి పంచాయతీకి పాలకవర్గం ఉండాలి, పాలకవర్గమే ఎగ్జిక్యూటివ్ అథారిటీని కలిగి ఉంటుంది అనేది చట్టం సవివరంగా స్పష్టపరుస్తుంది. ఫోరం తరఫున మేము ఒక నిర్ణయానికి రావడం జరిగింది పెద్దలందరినీ కలిసి. వాళ్ళు ఏ గ్రేడ్లన్నీ ఇచ్చుకొని ఏ పంచాయతీలకు వాళ్ళు నోటిఫైడ్ చేయని నాన్ నోటిఫైడ్ చేయని ఏదైనా చేసుకొని, మన డిమాండ్ ఒకటే ఒకటి, ఈ జిల్లాలో థర్టీ సెవెంటీ రేషియోలో ప్రమోషన్ చాలా ఏర్పడాలి. ముప్పై పర్సెంట్ రెగ్యులర్గా రిక్రూట్మెంట్ జరగాల. ఆ పంచాయతీ కార్యదర్శులకు ఈ జోన్ల డెబ్బై పర్సెంట్ ప్రమోషన్ అవకాశాలు ఉండాలి. ఈ డిమాండ్ మనం ప్రధానంగా పెట్టడం జరిగింది.
గత డెబ్బై ఏళ్ళ నుంచి నడుస్తున్న సంఘం ఇది. ఈ తల్లి సంఘం నిజాం పరిపాలనను ఎదిరించి ఆ రోజు ఫామ్ చేసిన సంఘం, నిజాం ఫర్మాన్ నుంచి స్టార్ట్ అయిన సంఘం ఇది. ఈరోజు చాలా మంది ఈ టీఎన్జిఓ సంఘం ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా టీఎన్జిఓ సంఘం ఒకటే ఉండే, దేనికి వంగగా తెలంగాణ ఒక నినాదం పెట్టుకుని టీఎన్జిఓ సంఘం ఒకటే నడిచింది. టీఎన్జిఓ సంఘం అనేది తెలంగాణ రాష్ట్రాల కోసం, తెలంగాణ చేస్తున్న ఉద్యోగాల కోసం పోరాటం చేసిన సంఘం టీఎన్జిఓ సంఘం. ఆ రోజు ముల్కీ నాన్ ముల్కీ అని నుంచి స్టార్ట్ అయిన సంఘం ఇది. నిజాం ఫర్మాన్ నుంచి స్టార్ట్ అయిన సంఘం ఇది ఒకటే సంఘం. మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు రికగ్నిషన్ ఉంది, ఇప్పటికి కూడా దీనికి రికగ్నిషన్ ఉంది. చాలా మంది సంఘాలు ఒక్కొక్కసారి అవుతుంది. సంఘం అనేది చాలా పెద్దది, కొంత ఒత్తుల వల్ల ఒక్కొక్కసారి సంఘం పల్సా కావచ్చు, కానీ ఎప్పుడైనా సంఘంని బలపరిచి సంఘం మెంబర్ ఉండాలి, సంఘం కోసం పనిచేయాలి. నేను కూడా చాలా చాలా విధాలుగా నష్టపోయినా, కానీ సంఘం వదలే. ఒకప్పుడు నేను ఇప్పుడు మా జిల్లా నుంచి చాలా మంది ఫోరం ప్రెసిడెంట్ ఉన్నారు, పంచాయత్ సెక్రటరీ ఫోరం ప్రెసిడెంట్ మన మహేష్ గారు ఉన్నారు, అదేవిధంగా గౌ శాస్త్రి గారు ఉన్నారు, హాస్టల్ వెల్ఫేర్ అశ్విన్కి, ఆర్ఎన్బికి జనార్దన్ ఉన్నారు. నేను ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ఫోరం ప్రెసిడెంట్ ఉన్నాను. నేను నాకన్నా ముందు శ్రీనివాస్ రెడ్డి గారు ఉండే హాస్టల్ ప్రెసిడెంట్, అట్లా శ్యామరావు గారు కోఆపరేటివ్ ఉండే. అంటే మన ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి సీఎం అయింది, అంత ఘనత మన జిల్లాకు ఉన్నాయి. అయితే నేనేమంటా అంటే సరే టీఎన్జిఓ సంఘం కొంచెం పల్సగా అయింది, కానీ పల్సది కాదు, గట్టిది. నాకు దగ్గర వచ్చి మన మహేష్ గారు చెప్పినారు, అన్న ఈ ప్రాబ్లం ఉందంటే సరే అడిగిన దాకా అమ్మ కూడా అన్నం పెట్టారు. అట్లా మాకు నాకు అడగగానే నేను నా ప్రయత్నం చేసిన, నా ప్రయత్నంలో మీకు మీ యొక్క చిన్న అనుకుంటే రెగ్యులరైజేషన్ అనేది ఎక్కువ కావాల్సింది. మహేష్ ఇప్పుడు మహేష్ గారు ఏమన్నారంటే date of date of appointment నుంచి మనకు ఆర్డర్ వచ్చింది, అప్పటి నుంచి మనకు కావాలంటే ఏమంటారు,
అంటే జాయినింగ్ డేట్ నుంచి వానికి సర్వీస్ కౌంట్ కావాలి.
సర్వీస్ కౌంట్ కాదు, అప్పటి నుంచి బెనిఫిట్ రావాలి, మానిటరీ బెనిఫిట్ అనేది ఆ సర్వీస్ నుంచి ఇవ్వాలి. ఇది మన డిమాండ్. కౌంటే కాదు. నేను ఏమంటా అంటే మీరు చేసిన సర్వీస్కి రెగ్యులరైజ్ చేసారు కాబట్టి ఆ రెగ్యులరైజ్ డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ నుంచి ఈ ఫోర్ ఇయర్స్ కూడా మానిటరీ బెనిఫిట్ రావాలి. ఎందుకు రావద్దు మానిటరీ బెనిఫిట్? రావాలా వద్దా?
T N G Os union, T N G Os union.
నాయకత్వం, జావేద్ గారి నాయకత్వం, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శి సన్మానం చేస్తున్నారు. అలాగే.